చూద్దామండి. భారతీయ ఆయుధాలకు మనకి ప్రపంచవ్యాప్తంగా మనకి మంచి బలకి గిరాకీ అనేది ఏర్పడింది. ప్రపంచంలోనే రెండు వేల పదిహేను నుంచి రెండవ అతిపెద్ద ఆయుధ దిగుమతిదారుడుగా ఉన్న మన భారతదేశము ఇప్పుడు ఇరవై ఐదవ అతిపెద్ద ఆయుధ ఎగుమతిదారుల జాబితాలో చోటు అనేది సంపాదించిందని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు మనకి ఇటీవల వెల్లడించారండి. మనం కనుక చూస్తే ఆగ్నేయాసియా, అలానే Africa, లాటిన్ అమెరికా, పశ్చిమ Africa దేశాలతో పాటు ఐరోపా దేశాలకు మన రక్షణ ఉత్పత్తులు సరఫరా అవుతున్నాయి. ఈ ఎగుమతుల్లో బ్రహ్మోస్ క్షిపణులు, అలానే పినాక రాకెట్లు, అధునాతన రాడార్లు, అలానే డార్నియర్ విమానాలతో పాటు పేలుడు పదార్థాలు, అలానే ఫిరంగి గుళ్ళు, మందుగుండు, అలానే తుపాకులు, పారాషూట్లు, సైనిక దుస్తులు, అలానే ట్రక్కులు కూడా ఉన్నాయండి. మన యొక్క రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు భారత్లో ఉత్పత్తి అయిన ఆయుధాల విలువ కనుక చూస్తే దాదాపు ఒకటి పాయింట్ రెండు ఏడు లక్షల కోట్లండి. అదే ఆయుధాల ఎగుమతుల విలువ ఇరవై ఒక్క వేల ఎనభై మూడు కోట్లు అండి. అలానే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఈ ఎగుమతుల విలువ దాదాపు ఇరవై మూడు వేల ఆరు వందల ఇరవై రెండు కోట్లకు పెరిగింది. ఈ ఎగుమతుల్లో మనకి టిఎన్డి, అలానే ఆర్డిఎక్స్, అలానే హెచ్ఎంఎక్స్ వంటి పేలుడు పదార్థాలదే పెద్ద వాటా. అలానే పేలుడు పదార్థాలు, ఫిరంగి గుళ్ళు, తుపాకీ తోటాలను తయారు చేసే కంపెనీల చేతుల్లో వచ్చే మూడేళ్లకు సరిపడా ఆర్డర్లు అనేది ఉన్నాయి. నానాటికి పెరుగుతున్న గిరాకీని తట్టుకోవడానికి ప్రైవేటు రంగంలోనే త్వరలోనే ఐదు కొత్త మందుగుండు కర్మాగారాలు అనేది ప్రారంభం కానున్నాయండి. మన యొక్క ఆయుధాల గిరాకీ పెరగడానికి ప్రధాన కారణము ఉక్రెయిన్ యుద్ధం అండి. పశ్చిమాసియాలో నిత్యాగ్ని గుండాలుగా రగులుతున్న అంతర్యుద్ధాలు, అలానే ఉక్రెయిన్ యుద్ధము భారతీయ ఫిరంగి గుళ్ళకు గిరాకీని అనేది పెంచాయి. ఈ యుద్ధ క్షేత్రాల్లో మనకి వన్ వన్ ఫైవ్ ఎంఎం సంబంధించి హోవిట్జర్ ఫిరంగులను విరివిగా వాడుతున్నారు. రష్యాను ఎదుర్కోవడానికి ఈ తరహా ఫిరంగులను ఉక్రెయిన్కు ఐరోపా దేశాలు దండిగా సరఫరా చేశాయి. nato దేశాలు వీటిని నేరుగా, పరోక్షంగా ఇండియా నుంచి స్వీకరించి ఉక్రెయిన్కి అనేది అందించాయండి. భారత్కు సన్నిహిత నేస్తమైన రష్యాకు ఇది కోప కారణమైనది. తాను ఉక్రెయిన్కు ఫిరంగి గుళ్ళను పంపడము, విక్రయించడము చేయలేదని మనకి ఈ సందర్భంగా ఢిల్లీ అనేది స్పష్టం చేసింది. అయితే చెక్ రిపబ్లిక్, ఇటలీ దేశాలు భారత ఫిరంగి గుళ్ళను మరొక వైపు కొనుగోలు చేసి ఉక్రెయిన్కు మనకి మళ్లించినట్టు తెలిసింది. మరోవైపు భారతీయ కంపెనీలు తమ దేశంలో కర్మాగారాలు నెలకొల్పి తోటాలు, అలానే ఫిరంగి గుళ్ళు, పేలుడు పదార్థాలు తయారు చేయాలని పోలాండ్, అలానే స్లోవేకియా, ఎస్తోనియా వంటి దేశాలు ఆహ్వానించాయండి. ఆధునిక యుద్ధ రంగంలో డ్రోన్ల వినియోగం పెరుగుతున్న ఎక్కువ ఎవరు ఎక్కువసేపు ఎక్కువ సంఖ్యలో ఫిరంగి గుళ్ళను ప్రయోగిస్తారనేది జయాపజయాలను నిర్ణయిస్తుంది. అలానే వానొచ్చినా వరదొచ్చినా రాత్రైనా పగలైనా అలుపు సొలుపు లేకుండా గుళ్ళును కురిపించే సత్తా ఫిరంగులకు అనేది ఉంటుంది. డ్రోనులు ఆధునిక ఎలక్ట్రానిక్ పరికరాలతో మనము అడ్డుకోవచ్చు. ఫిరంగి గుళ్ళను ఏ కంప్యూటర్లు, సాఫ్ట్వేర్లు ఆపలేవు. అందుకే ఈ గుళ్ళకు అంత గిరాకీ అండి. nato దేశాలు తప్పనిసరిగా ముప్పై రోజుల యుద్ధానికి సరిపడా ఫిరంగి గుళ్ళను నిల్వ ఉంచుకోవాలనే నిబంధన ఉంది. కాబట్టి ఒక పరిమితికి మించి అవి తమ గుళ్ళను ఉక్రెయిన్కు సరఫరా చేయలేవు. ఈ లోటును భారతీయ గుళ్ళుతో భర్తీ చేస్తున్నట్లుంది. యుద్ధము ప్రారంభమైన మొదట్లో రష్యా ఎనిమిది ఫిరంగి గుళ్ళను ప్రయోగిస్తే ఉక్రెయిన్ నుంచి ఒక ఫిరంగి గుండు మాత్రమే వాడేది. ఇప్పుడు ఆ నిష్పత్తి మూడు గుళ్ళకు ఒకటిగా మనకి తగ్గడం అనేది జరిగిందండి. అలానే భారతీయ ఎగుమతులు అమెరికా, ఫ్రాన్స్లో కూడా విక్రయిస్తున్నామని. Azerbaijan తో యుద్ధం చేసిన Armenia ఆయుధాల కోసము ఎక్కువగా భారత్ మీద ఆధారపడుతుంది. గడిచిన నాలుగేళ్లలో భారత్ నుంచి ఆకాశ క్షిపణులు, పినాక రాకెట్లు, అలానే one five five ఎంఎం హోవిట్జర్ ఫిరంగులను కొనుగోలు చేసింది. అలానే అమెరికా, ఫ్రాన్స్ కూడా భారత్ నుంచి రక్షణ వ్యవస్థలను సమకూర్చుకోవడం అనేది విశేషము. బోయింగ్ అలానే లాక్హీడ్ వంటి అమెరికన్ రక్షణ కంపెనీలు భారత్లో ఉత్పత్తి అలానే కూర్పు ప్లాంట్లను నెలకొల్పి ఇక్కడి నుంచి విమానాలు, హెలికాప్టర్ విడిభాగాలకు దిగుమతి అనేది చేసుకుంటున్నాయి. ఇంకా ఫ్రాన్స్ భారతీయ రక్షణ సాఫ్ట్వేరు, ఎలక్ట్రానిక్ పరికరాలను కొనుగోలు చేసింది. పినాక రాకెట్ లాంచర్ వ్యవస్థను కొనుగోలు చేయడానికి మనకి సంబంధించి ఫ్రాన్స్ అనే ఒక ఒప్పందం అనేది కుదుర్చుకోవడం అనేది జరిగిందండి. అలానే ఆగ్నేయాసియా, గల్ఫ్ దేశాలకు బ్రహ్మోస్ క్షిపణులను విక్రయించాలని ఢిల్లీ ప్రయత్నిస్తుంది. భారత్లో నేడు ప్రభుత్వ, ప్రైవేటు కంపెనీలతో పాటు వేలాది సూక్ష్మ, చిన్న, మధ్య తరహా కంపెనీలతో పాటు మనకి శ్రామిక యూనిట్లు కూడా ఈ రక్షణ ఉపకరణాలను ఉత్పత్తి చేస్తున్నాయి. రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది కల్లా యాభై వేల కోట్ల రూపాయల విలువైన ఆయుధాలను ఎగుమతి చేయాలన్న ప్రభుత్వ లక్ష్యాన్ని నెరవేర్చడానికి ఇవి తోడ్పడనున్నాయని ఇది ఒక్క గుర్తు అంశాన్ని గుర్తుపెట్టుకొని రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది కల్లా దాదాపు యాభై వేల కోట్ల ఎగుమతులు అనేది భారతదేశం రక్షణ ఉత్పత్తి సంబంధించిన ఎగుమతులు చేయాలని మనం నిర్ణయించుకోవటం అనేది జరిగింది. ఇది ఫ్రెండ్స్ మన యొక్క ఆయుధాలు మనం దిగుమతి చేసుకునే స్థాయి నుంచి ఎలా ఎగుమతి అనేది ఇతర దేశాలకు చేస్తున్నా అనే అంశం గురించి ఇది friends. Thank you friends, thank you for all.